శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమో వెంకటేశాయ నమో నమః. తిరుమల దేవస్థానంలో జరిగినటువంటి లడ్డూ విషయంపై ఎంతోమంది మహానుభావులు వారి యొక్క నిరసనను తెలిపారు. వారందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ Swamiji Shyamalanandanadha. అలానే ఇకపై ఇలాంటివి జరగకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత సర్కార్కి ఎంతైనా ఉంది. ఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా కొన్ని విషయాలపై దృష్టి పెట్టవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. అవి ఎప్పుడూ కూడా మారకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. భగవంతుడి పట్ల ఎప్పుడూ కూడా భక్తి భయభ్రాంతులతో స్వామివారి దగ్గర నడవాలని కోరుకుంటూ ఉన్నాము. ఎందుకంటారా, మనం చేసేటటువంటి పుణ్యమైన పాపమైన కలియుగంలో తప్పకుండా రిటర్న్ కమింగ్ సూన్ అంటారు. అంటే వెన్నంటే తిరుగుతూ ఉంటుంది కర్మ. మరి మనమందరం కూడా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని సాక్షాత్తు అక్కడ సజీవంగా ఉన్నారనే కదా నమ్ముతున్నాం. అది శిలారూపంలో దాల్చినటువంటి విగ్రహం కాదు, సాక్షాత్తు స్వామి అక్కడ కొలువుదీరి ఉన్నారు. మరి అటు స్వామివారు ఇవన్నీ కూడా చూడరా? మౌనంగా ఉంటారనుకుంటున్నారా? మనకు వస్తున్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ మనం గమనించుకొని రియలైజేషన్ అవ్వలేకపోతే ఇంతకన్నా దుర్మార్గం ఇంకెక్కడా ఉండదు. కనుక సునామీలని, తుఫాన్లని, వరదలని, అలాగే కరోనా మహమ్మారి లాంటివి ఎన్నొచ్చినా కూడా మన కాస్తైనా సిగ్గు లేకుండా అలాగే భయం లేకుండా ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కనుక ఏ ప్రభుత్వం వచ్చినా కూడా భగవంతుడి పట్ల, గోవుల పట్ల కొన్ని విషయాలన్నీ మనం పరిశీలన చేసి అవన్నీ కూడా ఉత్తమంగా ఉండేటట్టుగా వారి కైంకర్యాలు కానివ్వండి, స్వామివారికి జరిగేటటువంటి ఏ రకమైనటువంటి ఉత్సవాలు కానివ్వండి, శాస్త్రోక్తంగా దానికంటూ ఒక ప్రమాణం కలిగి ఉంటుంది. మనకేదైనా డౌట్లు వచ్చినప్పుడు ఇలాంటివి జరిగేటప్పుడు ఆదిశంకరాచార్యులు వారు స్థాపించినటువంటి మహాపీఠాలు, ఆమ్నాయ పీఠాలు ఉన్నవి. శృంగేరి పీఠానికి జగద్గురువులను కలవండి. వారు అలానే వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి మఠాధిపతులు కానివ్వండి, వారికి సంబంధించినటువంటి అయ్యంగారులు కానివ్వండి, ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎటువంటి ప్రాయశ్చిత కర్మలు చేస్తే స్వామివారికి శాంతి జరుగుతుంది. ఇలాంటివి జరగకుండా మనమందరం కూడా ముందు ముందుగా జాగ్రత్తగా తీసుకొని, ఎందుకంటే చిన్నప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చినటువంటి మా పెద్దోళ్ళందరూ కూడా ప్రసాదం ఇచ్చినప్పుడు గోవిందా గోవిందా అని 3 సార్లు అనుకుని ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే మనలో ఉన్నటువంటి సర్వ రోగాలను హరింపచేస్తాడు కనుక ఆయన హరి అయినాడు కనుక, మరి అలాంటి పవిత్రమైనటువంటి స్వామివారి ప్రసాదాన్ని మనం కలుషితం చేయడం చాలా తప్పునీయం. కనుక దీనికి ఎవరైతే సహకరించారో వారందరికీ కూడా ఇందులో కర్మభాగం ఉన్నది. ఆ కర్మని తప్పకుండా వారందరూ కూడా అనుభవిస్తారు. కనుక ఈ ప్రభుత్వం సరైనటువంటి చర్యలను తీసుకొని ఇక ముందు జరగకుండా చూసుకుంటారని కోరుకుంటూ, అలానే ఆ గోవిందుడు అని పేరు ఎందుకు వచ్చింది అంటే గోవులను సంరక్షించిన వాడు కనుక గోవిందుడని వచ్చినది. మరి స్వామివారికి లోటు ఏమిటి? మనం బయట నుంచి తేవలసినటువంటి అవసరం ఏముంది? తిరుమల తిరుపతి దేవస్థానం వారు పాలక మండలి ఒక్కసారి స్వామివారి కైంకర్యాల కోసం గోవులు కావాలి అని అంటే కొన్ని వేల లక్షల గోవులను దానం చేసేటటువంటి మహానుభావులు మనకు ఉన్నారు. కనుక మనమే ఆ గోవులను సంరక్షించి స్వామివారికి వాడేటటువంటి సమస్త నైవేద్యములకు, అభిషేకములకు పాలు, వెన్న, నెయ్యి, పెరుగు ఇవన్నీ కూడా స్వామివారికి ఉపయోగించుకోవచ్చు కదా. మరి మనం ఎందుకు చేయటం లేదు? నార్మల్గా ఉన్న వాళ్ళే కొన్ని వందల వేల ఆవులను సంరక్షిస్తూ ఉన్నారు. మన తిరుమల దేవస్థానానికి ఏవైనా లోటుందా? ప్లేస్కి లోటా, లేకపోతే ఆవులకి లోటా? ఆ గోవుల్ని మనం ఎందుకు సంరక్షించలేకపోతున్నామని మనం అనుకుంటే తప్పకుండా ఇక మీదట బయట నుంచి ఎటువంటి నెయ్యి తేకుండా మనమే దాన్ని పోషించినట్లయితే ఇలాంటి విపత్తులు జరగవు. మీరందరూ కూడా పాలక మండలి అలాగే భక్తులు స్వామివారిని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవిద్దాం. ఎటువంటి ప్రాబ్లమ్స్ మనకి స్వామివారి నుంచి రాకుండా మనమందరం కూడా ప్రణమిల్లుదాం. ఎందుకంటారా, ఏ దోషాలు చేసినా ప్రకృతి నుంచి వచ్చేటటువంటి వైపరీత్యాలన్నీ కూడా మనమే తట్టుకోవాలి. కనుక భగవంతుడి పట్ల ఎప్పుడూ కూడా మనం ఎవరూ కూడా తప్పు చేయకూడదు. చూడలేదనుకుని చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే స్వామివారితో పెట్టుకున్న వారందరికీ ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక మీరందరూ కూడా ఇక మీదట ఇలాంటి తప్పులు చేయకుండా పాలక మండలి కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ దీనికి సరైనటువంటి నిర్ణయం తీసుకొని గోవులను మనమే సంరక్షిద్దాం. నమో వెంకటేశాయ, నమో నమః.